పేద మధ్యతరగతి ప్రజల్ని హైడ్రా ఇబ్బంది పెడుతోంది అన్నారు BJP MLA Payal Shankar. బడాబాబుల కబ్జాల జోలికి హైడ్రా ఎందుకు వెళ్లడం లేదని ప్రశ్నించారు. ఇలాంటి వాటిపై తమ దగ్గర ఉన్న సమాచారం హైడ్రాకు అందిస్తామని, వాళ్ళు సరిగ్గా స్పందించకపోతే హైకోర్టుకు వెళ్తామంటున్నారు పాయల్ శంకర్.
మా దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని అంతా కూడా హైడ్రా మేము ఇస్తాము. వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు సరి అయిన రీతిలో గిన స్పందించకుంటే ఇక్కడ హైకోర్టును ఆశ్రయిస్తాం. పేదల మీద చూపిస్తున్నటువంటి మీ ప్రతాపంని ఈ రకంగా వేల కోట్ల రూపాయల భూముల్ని కబ్జా చేసినటువంటి ఆ బడాబాబుల దగ్గరికి పోయేటటువంటి ధైర్యం లేదా, దమ్ము లేదా, లేదా కేవలం ఈ చట్టం పేదలని ఇబ్బంది పెట్టడానికి, మధ్యతరగతి కుటుంబాలను ఇబ్బంది పెట్టడానికి మాత్రమే తీసుకొచ్చిండ్రా ఈ రాష్ట్ర ప్రజలకు అనుమానం కలుగుతూ ఉంది. మాకైతే అనుమానం వస్తూ ఉన్నది. ఈరోజు సిటీ కమిషనర్ని మార్చినట్టు రేపు హైడ్రా కమిషనర్ కూడా మారుస్తారేమో. ఇప్పటికే ఎంఐఎం పార్టీ ఒత్తిడి మొదలైంది ఈ రాష్ట్రంలో అని మాకు అనుమానం వస్తూ ఉన్నది.